మళ్ళీ సర్లే ఇవ్వండి, పెట్టండి పెట్టండి పెట్టండి. కిందకి ఇటు దిగండి, చెప్పులు వేసుకో. బయట ఇవ్వండి.
ఏంటంటే పెట్టేది
నువ్వులు బెల్లం.
బియ్యం నీళ్ళండి. దేవుడి గారు పళ్ళులో పెట్టుకోవాలండి.
అయ్యో తెపాడా ఉందేమన్నా?
ఏమో డెబ్బై ఒకటి కింద పోతాయిగా.
ఇదిగో ఇదిగో.
సరే పెట్టేస్తాను.
చిన్న చిన్న బెల్లం నానితే.
చూడండి, మీ పేరేమన్నా?
Satya Narayana.
ఇంటి పేరు?
కోపం.
తిరుపతిలో ఇచ్చారండి 50 పెద్ద తిరుపతిలో. మనుషులు పడుతుంటే అయ్యా పంతులు గారు 9 మంది పడుతుంటే పోలీసులు వారికి ఎదురు తిరుగుతుంటే మాకు ధర్మానికి ఇచ్చారు. చిన్న చూడండి స్వామి, చక్క చక్ర మాటలు చెప్తున్నావా? ఆరు ఇది ఏమైందిరా? తిరుపతిలో ఉన్నానన్నావా స్వామి? కట్ బాబు రాజు రారు.
ఏంటి భయమా?
తిరుపతిలో పుట్టానన్నావా?
అది అది అది.
దేవస్థానంలో పెరిగానన్నావా?
భయమా?
గోత్రాంబడి సాబతం చేశానన్నావా?
ఆ!
ఓ my God, my God. పోలీసులు వారికి ఎదురు తిరిగానన్నావా స్వామి? Satya Narayana ఎలమనగా 2000 ఇస్తారన్నావా?
ఆ!
తెల్లారితో భోగి పండుగ అన్నావా స్వామి?
అది అది.
ఓ ఆరి కొడుకులు కోడలు చల్లగా ఉన్నావా?
ఆ!
My గారు ఎన్ని బంగారం ఇస్తుందన్నావా?
అది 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 అది.
దాన్ని తల్లచ్చు ఇస్తుందన్నావా?
ఆ!
ఇది ఏ చేత్తని ఎలమ గారు ఇవాళ మా సంద ఇచ్చే కుడి చేయ.
అయ్యో! ఆ చేయితోనే ఇచ్చేది కుడి చేయితోని తలాగా 400, 500 సందాయి.
తెల్లారితో భోగి పండుగ తీసుకుంటా ఉన్నాను సార్. ఆ చేత్తనతో ఉండే ఆ లోకల్ మాకు వచ్చి పాడి పంట మాకు వచ్చి ఏడుస్తారు చూడు.
ఏడ్చే వాళ్ళకైతే ఎడం కాదు.
సాటి మాట పైకి నాయన అక్కడే ఉండి ఈరంతా ఊరేరంతా గుడికాడికి వెళ్ళి అయ్యా మన చంద ఆ ఏటపోతులు కోసి అయ్యా చూడ చీరలు జాకెట్లు పూజ పురుగులు చేసి అయ్యా దండ పెడతారు మా దొరగారు.
ఆ! అది అది అది. ఆ!
ఆయనకి ఏరం తెలుగు కింద ఆగుబో కట్టం చేస్తారు వాళ్ళు 2000 ఇస్తారు.
గోవిందా! గోవిందా!
దగ్గరికి వెళ్ళి దగ్గరికి వెళ్ళి అమ్మా బతుకుడు ముందు నాడుకు వస్తానని చెప్పురా.
ఆ!
అవునే ఇక బందరు వెళ్ళిపోతున్నామండి ఇక.
దండం పెట్టుకోండి, దండం పెట్టుకోండి. సరే తీసుకోండి తీసుకోండి.
మీ నాన్నగారి పేరు చెప్పండి పూర్తం.
తీసుకో.
మీ నాన్నగారి పేరు?
రామారావు.
కొడుకు సత్యనారాయణ.
ఓయ్!
వెళ్ళిపోయారు.
అయ్యా కొడుకు రా సత్యనారాయణ నానా రామరాము లేడా ఆయన పూర్తం.
కొడుకండ చదివినారండో బాపండ రామారావు లేదా.
మీ నాన్నగారు మీ అమ్మ పేరు? మీ అమ్మగారి పేరు?
శ్రీకృష్ణమ్మ.
ఆవమ్మ రామారమ్మయ్య ఆరమ్మ శ్రీకృష్ణమ్మ లేరాయను.
అమ్మమ్మ రామాయమ్మండో మాయమ్మ శ్రీకృష్ణ లేదా.
అయ్య కొడుకురా మీ కొడుకండో మీ కొడుకు సత్యనారాయణ పిలిచానాడు.
కొడుకండ మీ కొడుకండో కొడుకండ శ్రీకృష్ణ పిలిచారు.
అయ్య ఏ దారి నత్తవయ్యా మా నాన్న ఏ తన్నా నత్తవయ్యా.
ఏ దారేనొత్తావమ్మో మాయమ్మ వేతున్నానొత్తా.
అయ్య చేతనే బాగాజలు మాయమ్మ చెరలన భోజనవ
చేతి వేసిరి గాజులే మాయమ్మ సిరిలో పోసావా.
రామరామోయ్ ఆ నాన్న రావర నాన్న అయ్యో నానా రామ రామ లేడాయన.
బాబు రామ బాబుండో మా బాబు రామరావు పిలిచారు.
అయ్య పోకు పండలొచ్చనో మా నాన్న పంచెయ్యాలి రాయను.
పోకు పండ చిన్నదో మా నాన్న బొచ్చయ్యాలే.
అయ్య కనుపు పండలొచ్చనో మా నాన్న.